ఇక రాష్ట్రంలో బీజేపీకి అంత సీన్ లేదన్నారు. ఆ పార్టీ అభ్యర్థులు ఎవరు గెలవరంటూ కేసీఆర్ జోస్యం చెప్పారు. ప్రత్యేకంగా కిషన్ రెడ్డిని ఉద్దేశిస్తూ కేసీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు. దీంతో కిషన్ రెడ్డి కూడా ఈ వ్యాఖ్యలపై రియాక్ట్ అయ్యారు. సికింద్రాబాద్ లో బీజేపీ గెలవదన్న కేసీఆర్ వ్యాఖ్యలకి కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కామారెడ్డిలో ఓడిపోయినట్టే కేసీఆర్ వ్యాఖ్యలున్నాయని అంటూ కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కేసీఆర్ అలా మాట్లాడడంలో ఆశ్చర్యం లేదన్నారు కిషన్ రెడ్డి. పద్మారావు గౌడ్ ఎంపీగా కాదు ఎమ్మెల్యేగా గెలిచారు. ఎమ్మెల్యేగా గెలిచారని చెప్పబోయి ఎంపీగా గెలిచారని చెప్పినట్టున్నారంటూ కౌంటర్ ఇచ్చారు కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ లో ఈసారి గెలుపు నాదే అంటూ కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
కేసీఆర్ మాటలు కామారెడ్డిలో ఓడిపోయినట్టే ఉంటాయి. కాబట్టి కేసీఆర్ ఎలక్షన్స్ పోలింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ రోజు కూడా చెప్పాడు, నా కొడుకు ముఖ్యమంత్రి అవుతాడు, నేను మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తా, ఢిల్లీలో ప్రధానమంత్రి అవుతా, నాది జాతీయ పార్టీ, దేశిక నేత అని కేసీఆర్ చాలా చాలా మాట్లాడాడు. కాబట్టి ఆయన ఆ రకంగా సికింద్రాబాద్ విషయంలో కానీ బీజేపీ విషయంలో కానీ మాట్లాడడంలో పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఆయన ఎమ్మెల్యే గెలిచాడు, ఆ మాట చెప్పుంటాడేమో నేను అనుకుంటున్నాను. పద్మారావు గౌడ్ గారు ఎమ్మెల్యేగా గెలిచారు కదా, ఆ మాట చెప్పుంటాడు. పద్మారావు గౌడ్ గారు మంచి మిత్రుడు, బలవంతాన ఆయనను పోటీ చేయించాడు తప్ప ఆయనకేం ఇష్టంతో పోటీ చేయడం లేదు.